Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం జపం, ధ్యానం సాధనా మార్గంగా ఎంచుకున్న వారికి పతంజలి మహర్షి గారు ఇచ్చిన సూచనలు ఏంటో తెలుసుకుందాం. ధ్యానం జపంలో ముందుగా సాధించవలసిన స్థితి నిశ్చలత. ధ్యానానికి లేదా జపానికి కూర్చోగానే అంతులేని ఆలోచనలు చుట్టుముడతాయి. ఎప్పుడో మర్చిపోయిన విషయాలు గుర్తొస్తాయి. అత్యవసరంగా చేయవలసిన పనులు, ఫోనులు అప్పుడే గుర్తొస్తాయి. జపం మానేసి నిలబడగానే ఏమీ ఉండదు. ఇది మనందరికీ ఉండే అనుభవమే. ఇది చాలా సహజం అంటారు గురువులు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, ధ్యానం జపం మొదలు పెడితే మనస్సుకి, ముఖ్యంగా ఆలోచనలకి జీవన మరణ సమస్య. జపం ధ్యానం ఆలోచనలు ఆపి క్రమంగా ఆలోచన లేని స్థితికి తీసుకువెళుతుంది. తన ఉనికిని కాపాడుకోవటానికి మనస్సు బుద్ధి సహాయంతో వీలైనన్ని ఆలోచనలని మన లోపలికి ప్రవాహంలా పంపిస్తుంది. మనస్సుని ఆ విధంగా ప్రేరేపించుతాయి మనలో పేరుకుపోయి ఉన్న సంస్కారాలు. అందుకే పతంజలి మహర్షి గారు ముందుగా అంతరంగంలోని సంస్కారాలు అనే కల్మషాలు పోవాలి అంటారు. అందుకు ఆయన చూపించిన తిరుగులేని అస్త్రం, అతి శక్తివంతమైన పద్ధతి ఇలా ఉంటుంది. పతంజలి మహర్షి గారు యోగశాస్త్రం 2వ అధ్యాయం సాధనాపాదంలో 19వ సూత్రంలో ఇలా చెప్పారు. యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాధ్యాన సమాధయో అష్టాంగాని. యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి అనే ఈ 8 యోగాంగాలు. వీటిని అష్టాంగ యోగాలు అంటారు. ఇవి సాధకుడు క్రమంగా సాధించవలసిన సోపానాలు. వీటిలో యమ నియమాలు అంతరంగాన్ని శుభ్రం చేయగల శక్తివంతమైన సాంకేతిక పద్ధతులు అంటారు మహర్షి. అవేంటో చూద్దాం. అహింస, సత్యాస్తేయ, బ్రహ్మచర్య, అపరిగ్రహ, యమాహ. యమ అంటే అహింస, సత్యం మాత్రమే పలకటం, దొంగతనం చేయకపోవటం, బ్రహ్మచర్యం, అవసరం లేని దానిని గ్రహించకుండా ఉండటం, అంటే మనకు అవసరం లేని దాన్ని తీసుకోకూడదు. ఇవి. అహింస అంటే మాటలతో చేతలతో ఎవరిని బాధ పెట్టకుండా ఉండటమే. ఈ స్థితి అంతరంగంలో బలంగా స్థిరపడాలి అంటే ఇతరుల పట్ల ప్రేమ, గౌరవం అనే భావాలని పెంచుకోవటం ద్వారా సాధ్యమవుతుంది అంటారు ఋషులు. అసత్యం ద్వారా సాధించగలిగేది ఏదీ లేదు. అబద్ధం చెప్తే సాధించేది ఏదీ లేదు అని అర్థం. ఏం సాధిస్తాం? మహా సాధించితే పాపం, పాపం తప్ప మరేదీ సాధించలేం. అందుకే సత్యాన్నే పలకాలి అంటారు.
మనం సత్యం చెప్పటం ద్వారా ఎవరికైనా హాని కలుగుతుంది అనిపిస్తే మౌనంగా ఉండటమే మంచిదంటారు. ఆధ్యాత్మిక సాధనలో మౌనాన్ని మించిన సాధన మరొకటి లేదు. అప్పుడు మనం అనవసరంగా అసత్యాలు మాట్లాడవలసిన స్థితి నుంచి కాపాడబడతాము. సత్యం ఎప్పటికైనా జయాన్ని ఇస్తుంది అంటారు ఋషి. దొంగతనం చేయకూడదు. సాధారణంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవారు, ఆర్థికంగా చదువుల పరంగా ఉన్నత స్థితిలో ఉన్నవారికి ఈ దౌర్భాగ్యం పట్టదు. అటువంటి వారు కూడా దొంగతనం చేస్తే వారికి ఎవరూ కాపాడలేరు. కానీ దొంగతనం అంటే ఇతరుల అనుమతి లేకుండా వారికి సంబంధించిన వస్తువులు కానీ ఏదైనా తీసుకోవటం లేదా ఉపయోగించుకోవటం. ఇందువలన పోగొట్టుకున్న వ్యక్తి కోల్పోయేది కేవలం వస్తువే, కానీ అది తీర్చటానికి దొంగతనం చేసిన వ్యక్తికి ఒక జన్మ పడుతుంది. అది దొంగతనంలో ఉండే సమస్య. మనకి అవసరం లేని దానిని లేదా అవసరాన్ని మించి కానీ దేనిని తీసుకోకూడదనేది మరొక నియమం. ఒక ఉదాహరణ, చిన్న కథ అండి, సరదా అయిన కథ ఇది. ఒకసారి రావణాసురుడు వ్యాస భగవానుని చూసి, నీవు మహా తపశ్శక్తి గలవాడివి, గొప్ప విద్వాంసుడివి, రచయితవి, శాస్త్రవేత్తవి, కానీ ఇంత చిన్న కుటీరంలో ఉండవలసిన ఆగత్యం ఏంటి? నన్ను చూడు, అద్భుతమైన బంగారు భవనంలో ఉంటాను అని అంటాడు. దానికి వ్యాసుడు, నా ఆయుష్ చాలా చిన్నది. నిజానికి రావణాసురుడి కంటే కూడా వ్యాస భగవానుల వారి ఆయుష్ చాలా ఎక్కువ, కానీ ఆయన ఇలా అంటున్నారు, నా ఆయుష్ చాలా చిన్నది, కేవలం ద్వాపర యుగం వరకు మాత్రమే ఉంటాను, శాశ్వతంగా ఉండలేని నాకు శాశ్వత భవనం అవసరం లేదు, నా అవసరానికి కుటీరం చాలు, ఇంతకంటే దీనికోసం సమయం, వనరులు వృధా చేయటం అనవసరం. ఆ సమయాన్ని కూడా జన్మ తీసుకున్న కారణాన్ని పూర్తి చేయటానికి ఉపయోగించుకోవటం మంచిది కదా అంటారు భగవానులు. అంటే సాధన చేయండి ఆ సమయంలో కూడా అని అర్థం. తర్వాతది శౌచం సంతోష తపః స్వాధ్యాయేశ్వర ప్రణిధానాని నియమా. ఇప్పటివరకు మనం యమాలు చూసాం, ఇప్పుడు నియమాలు. పతంజలి మహర్షి గారు నియమం అంటే ఏంటో చెప్తున్నారు. శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర శరణాగతి అనేవి నియమాలు. శుచి అనేది అంతరంగ శుచి, బాహ్య శుచి. బాహ్య శుచికి స్నానం, శుచిగా ఉండే ఆహారం, శుభ్రమైన దుస్తులు చాలు. జపం అంతరంగానికి, ధ్యానం ఆత్మకి గంగా స్నానం వంటిది అంటారు ఋషులు. ఏది జరిగినా మన మంచికే, ఇవన్నీ నేను స్వయంగా చేసుకున్న కర్మల ఫలితమే అని అర్థం చేసుకోగలిగిన సాధకులు సంతోషంగా ఉండగలుగుతారు. ఆధ్యాత్మిక సాధనకి సంతోషం చాలా అవసరం.
అవకాశం ఉండి వీలు కలిగినప్పుడు ఆధ్యాత్మిక గ్రంథాల పఠన, మహాత్ముల ద్వారా మంచి విషయాలు నేర్చుకోవటం స్వాధ్యాయం అనవచ్చు. ధ్యానం, జపం మనకి తపస్సుతో సమానం. ఏమి చేసినా, ఏ సాధనా మార్గంలో ఉన్నా నిరంతరం పరమాత్మ ధ్యానం, పరమాత్మ శరణాగతి, సర్వం మన ఇష్ట దైవ పాదాలకి అర్పించగలగటం ఇందులో చివరి అంశమైన ఈశ్వర ప్రణిధానం. మన ఋషులు, గురుదేవులు, మన శాస్త్రాలు యమ నియమాలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. అది ఎంతలా అంటే అవి మన దైనందిన జీవితంలో విడదీయలేని విధంగా పెనవేసుకుపోయి ఉన్నాయి. యమ నియమాల్ని కొంతవరకైనా మనం సాధన చేయగలిగితే, చేయగలిగినంత వరకు పాటించగలిగితే మన సాధనని ముందుకు తీసుకువెళ్ళగలం. సనాతన సాంప్రదాయంలో జన్మించి ఆ పద్ధతుల్లో పెరిగిన వారికి యమ నియమాలు అంత కష్టం కాదు. సరే, చివరిగా శ్రీ ఆదిశంకరాచార్యుల వారి మాటను కూడా విని ఈ వీడియో ముగించుదాం. ప్రక్షీణాశేష పాపానాం జ్ఞానే ధ్యానే భవేన్మతి. పుణ్యకర్మల చేత పాపాలు పూర్తిగా నశించినప్పుడు దైవజ్ఞానం మీద, ఆత్మజ్ఞానం మీద, ధ్యానం మీద ఏకాగ్రత కుదురుతుంది, బుద్ధి అటు మళ్ళుతుంది.